ముందుకు వెళ్ళారు సీతారామ లక్ష్మణులు. వాళ్ళ వెనక సుతీక్ష్ణ మహర్షి పంపించినటువంటి ధర్మభృత్ అన్న పేరు కలిగినటువంటి ఋషి వెనకాతలే వస్తున్నాడు. ఒక సరస్సు దగ్గరికి వెళ్ళారు. ఆ సరస్సులోంచి మంచి సంగీతం, వాద్యాలు, నృత్యం అన్నీ వినపడుతున్నాయి. నీళ్లపైన ఏమీ లేదు, నీళ్ల లోపల వినపడుతున్నాయి. వినపడుతుంటే రాముడు ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి, ఇదేమిటి నీళ్లలోంచి సంగీతం, నృత్యం, వాద్యాలు ఇన్ని వినపడుతున్నాయి, చాలా ఆశ్చర్యంగా ఉంది అని అడిగాడు. అడిగితే ఆ ధర్మభృత్ అన్న ఋషి చెప్పాడు, ఇదం పంచాప్సరోనామ తటాకం సార్వకాలికం నిర్మితం తపసారామ మునినా మాండకర్ణినా. మాండకర్ణి అని ఒక గొప్ప ఋషి, ఆయన తన మనసుతో తన సంకల్పంతో ఈ లోతైన సరోవరం లోపల ఒక సౌధాన్ని నిర్మించాడు. ఆ సౌధంలో ఆయన ఉంటాడు. దీన్ని పంచాప్సర సరస్సు అని పిలుస్తారన్నాడు. ఎందుకు అలా పిలుస్తారు అని అడిగాడు. ఈ మాండకర్ణి మహర్షి ఒక 1000 సంవత్సరములు 10,000 సంవత్సరముల పాటు కేవలం వాయుభక్షణం చేస్తూ తపస్సు చేశాడు. చేస్తే అగ్ని మొదలైనటువంటి దిక్పాలురు దేవతలు సమావేశం పెట్టుకున్నారు. ఈయన ఇంత గొప్ప తపస్సు చేసేస్తున్నాడు, రేపు ఈయన మన పదవిలోకి వస్తాడేమో. ఎందుకంటే 100 యాగములు చేసిన వాడు ఇంద్ర పదవిలోకి వస్తాడు. అందుకే 99 తప్ప 100 అవ్వకుండా చూసుకుంటుంటాడు ఇంద్రుడు, ఎందుకంటే తన పదవిలోకి ఇంకొకడు వచ్చేస్తాడని. అందుకని ఇంత తపస్సు చేస్తున్నాడు, ఈయన మన పదవిలోకి రావడానికి అర్హత పొందుతాడేమో. పొందకుండా చెయ్యాలంటే ఈయన తపస్సు క్షీణించిపోవాలి. కాబట్టి ఏం చేద్దాం అంటే ఈయన మన్మథ బాణముల బారిన పడిపోయేటట్టుగా చేసేద్దాం. కాబట్టి తత్ర కర్తుం తపో విఘ్నం దేవైః సర్వైః నియోజితాః ప్రధానాప్సరస పంచ విద్యుచ్చలిత వర్చస. ఐదుగురు అప్సరసల్ని ఉన్న వాళ్ళలో చాలా విద్యుత్ తీగ ఎలా ఉంటుందో అటువంటి సౌందర్యవతులైన వాళ్ళని ఈయన యొక్క తపస్సుని భంగం చేయమని పంపించారు. ఆయన మన్మథ బాణములకు వశపడిపోయాడు, వాళ్ళని భార్యలుగా స్వీకరించాడు. ఇంత కష్టపడి తపస్సు చేసిన వాడు ఏం చేశాడంటే, ఈ భూమి మీద ఎక్కడైనా నేను కానీ నివాసం ఉండి వీళ్లతో క్రీడిస్తుంటే ఎవరైనా వచ్చి నన్ను భంగపాటు చేస్తారేమో, క్షణకాలం కూడా నాకు భంగం కలగకూడదు అని ఆ లోతైన సరోవరం లోపల తన తపశ్శక్తితో సౌధాన్ని నిర్మించాడు. అందులో ఆ ఐదుగురితో క్రీడిస్తూ ఉంటాడు. వాళ్ళు నాట్యం చేస్తుంటారు, సంగీతం పాడుతుంటారు, ఈయన సంతోషపడుతుంటాడు. అందులో ఉన్నారు రామ, అందుకని అక్కడి నుంచి అటువంటి సంగీతం వినపడింది. అంటే మీకు తేడా గమనించి ఉంటారు మీరు. శరభంగుడున్నాడు, సుతీక్షణుడున్నాడు. వాళ్ళు ఇటువంటి వాటికి వేటికి లొంగకుండా జితేంద్రియులై బ్రహ్మలోకానికి వెళ్ళిపోవడానికి కావలసిన యోగ్యతలు పొందారు. ఒక ఆయన పాపం చాలా కష్టపడ్డాడు. ఇంత కష్టపడ్డా ఐదుగురు అప్సరసలని పంపించేటప్పటికి తపోభంగం అయిపోవడమే కాకుండా వాళ్లతో క్రీడించడానికి అసలు నాకు ఎక్కడ కించిత్ భంగపాటు ఉండకూడదు, అదేదో పరమ పవిత్ర కార్యంలాగా ఆయన సరోవరంలో సౌధాన్ని తపస్సు చేత నిర్మించుకుని క్రీడిస్తున్నాడు. క్షయమైపోట్లా తపస్సంతా.
10,000 సంవత్సరాల తపస్సు 10 ఏళ్లలో అయిపోతుంది. అప్పుడు తెలుస్తుంది. వాళ్ళు ఐదుగురు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన మళ్ళీ బయటికి వచ్చి మళ్ళీ తపోదండం పట్టుకుని మళ్ళీ కూర్చోవాలి. అంటే తపస్సు చేసేవాడు ఎంత జాగ్రత్తగా ఉండాలో, లేకపోతే ఇంద్రియ లౌల్యానికి ఎలా పడిపోతాడో రాముడికి అర్థం అవుతోంది. ఇంతమందిని చూస్తున్నాడు, ఇన్ని రకాల వాళ్ళని చూస్తున్నాడు.